ఏ ఎక్కడుంది? ఏ చూసి పెట్టినా? ఏ
Mama.
ఇల్లున్నాయి అన్నీ. ఏ జీగా జీ వేరే పేరు జీగో జీడు పెట్టు. చూసి పెట్టు నువ్వే. ఏడున్నాయి అన్నీ?
I T
పెట్టు.
I T I
అది ఎట్లుంది అట్లా పెట్టు. ఈడ పెట్టు. ఇట్లా మంచి మంచి. ఇంకా పెట్టు. ఏమేమి ఉన్నాయి పెట్టు. అన్నీ ఉన్నాయి ఇక్కడ.
V V V I R
చూసి పెట్టు అన్నీ. పెట్టు. ఎక్కడుంది అది? కే ఏడుంది? కే
K K
పెట్టు.
F
F అవును అది ఎఫ్. కే పెట్టు. కే పెట్టు.
M F
అట్లా గుడ్ బాయ్. పెట్టు. ఎఫ్ పెట్టు. ఏడుంది ఎఫ్?
F I F
ఏడుంది? పెట్టు. అట్లా గుడ్ బాయ్. ఇంకోటి
Okay.
ఇంకున్నాయి అన్నీ పెట్టు. పెట్టు అన్నీ పెట్టు. ఇంకేం పెడతావు? పెట్టు. ఆడు ఉన్నాయి ABCDలో ఆడు ఉన్నాయి పెట్టు. ఏ ఏ ఎక్కడుంది చూడు నానా. ఏ బి పెట్టు.
A B I B
పెట్టు. అరే అన్ని దగ్గర పెడతా, నీకు అందుతుంది. పెట్టు. B B పెట్టు.
A B I B
Good boy.
I I
ఇంకా పెట్టు. ఇంకా లెటర్స్ పెట్టు. ఈడ చూడు, చూసి పెట్టు. ఇక్కడ ఉన్నాయా? డి డి పెట్టు. డి ఏడుంది?
A T I T Ma Akka Akka
పెట్టు. పెట్టు. Good boy. Same same.
D T
Next next ఏంటి?
I A T I
H H H ఏడుంది? H నువ్వు పెట్టు. అది అట్లా. నెక్స్ట్
T
next ఏం పెడతావు?
I T A B
ఈ ఉంది, అన్నీ ఉన్నాయి. చూడు చూడు చూడు.
Banana
ఏ ఎక్కడ ఉంది?
I
పెట్టు పెట్టు. అట్లా. నెక్స్ట్ నెక్స్ట్ సి సి పెడతావా?
R N
L పెడతావా? పెట్టు. L ఏది? ఎల్ ఏది?
N
ఉంది అన్నీ అన్నీ చూడు, మంచిగా చూడు.
N
ఉంది అన్నీ ఇన్నే ఉన్నాయి చూడు, మంచి చూడు.
N M
ఇంకా ఇట్లా ఎల్
It In
అన్నీ ఉంది చూడు, మంచి చూడు. మొత్తం ఇదంతా చూడాలి, ఇదంతా అవన్నీ ఉంది.
Mama Anda
ఉంది చూడు, మంచి చూడు. అట్లా చూడు, అన్ని చూడు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ చూడు.
Anne
ఎల్లు ఆనే ఉంది నాన్న, చూడు మంచి చూడు. అది కాదా? మళ్ళా అది కాదా?
Aka
ఎల్లు ఎల్లు ఇగో ఎల్, అదేనా ఎల్లు? మంచి పెట్టు, మంచి పెట్టు. అది ఎట్లుంది? ఇట్లా ఉంది, ఇట్లా అట్లా. మరి అట్లనే పెట్టాలి.
Aka Aka
పెట్టు, అట్ట పెట్టు.
Aka Aka
ఉమ్, వస్తుంది.
No.
అట్లే అట్లే తిప్పి పెట్టినానా? అట్ట వచ్చిందా? వచ్చిందా? వచ్చే. నెక్స్ట్ ఏం పెడతా? నెక్స్ట్ ఏంటిది?
Titi
అయ్యా ఐస్ క్రీమ్ పెట్టు. అయ్యాడు పెట్టు.
Akim
I ice I I ఏది? ఐ ఏది?
I
ఏది ఇంట్లో చూడు, చూడు I చూడు.
B I
ఏ అది ఏ పెడతావా? పెట్టు, పెట్టు పెట్టు.
I
నెక్స్ట్
D
ఏం పెడతావు? నెక్స్ట్ సి పెడతా. సి
T
C పెట్టు, సి సి పెట్టు,
B
C I పెడతావా?
U Akim
పెట్టు. ఏడుంది ఇందులో I?
E
I ఏడుంది?
I
పెట్టు,
I
పెట్టు. పెట్టినానా?
Akim Akim
ఇంకా రెండు ఉన్నాయి, జే సి రెండు పెట్టు.
J T T
పెట్టు,
J T T
జే సి
J T J T Okay.
పెట్టు. జే పెట్టు.
Ma Aka
అత్త అత్త కాదు నాన్న, ఇగో ఇట్లా ఉంది. అత్త కాదు, తిప్పి తిప్పి అది అట్లా పెట్టాలి, ఇట్లా తిప్పి పెట్టు.
Eka Aka
అట్లా సేమ్గా పెట్టు. అదే సేమ్ సేమ్.
T
ఇప్పుడు సి పెట్టు.
T
ఆ పైన సి సి మంచి పెట్టు. సి ఎట్లుంది?
T Eke Apai
ఇక్కడ ఇక్కడ ఆ సి ఎట్లుంది అట్లా పెట్టు. ఇగో మంచి పెట్టు. సి ఎట్లా పెట్టు? ఇట్లా ఉంది సి. నువ్వు ఎట్లా పెట్టు? ఇది ఎట్లుంది? ఇట్లా ఇట్లా.
Eka
మరి నువ్వు ఎట్లా పెట్టినావు?
Eka No
మళ్ళా అట్ట అట్ట పెట్టాలి. పెట్టు పెట్టు. వెరీ గుడ్, అన్నీ పెట్టాడు.
Apai
పెట్టు పెట్టు
A
పెట్టు. Z Z.
A D J I D J. Mama mama uncle
అవునా, జెడ్డే పెట్టినా.
Mama mama అక్క అక్క.
అవును, జెడ్.
అక్క అక్క.
అట్లా అట్లా అట్లనే. అది అట్లా కరెక్ట్ పెట్టినావు, కరెక్టే పెట్టినావు ఇందాక.
ఆ.
కరెక్ట్ పెట్టినావు, ఫస్ట్ పెట్టిందే కరెక్ట్. ఇట్లా ఇట్లా అని ఇట్లా.
నో. అక్క అక్క.
నువ్వు ఎట్లా పెట్టినావు? ఉల్టా పెట్టినావు.
ఓకే మికి.
అట్లా కరెక్ట్. ఫస్ట్ కరెక్టే పెట్టినావు, మళ్ళీ తిప్పినావు దాన్ని. కరెక్ట్. నెక్స్ట్ డబ్ల్యూ పెట్టు.
ఆ.
డబ్ల్యూ ఏడు?
I go.
P, అది పి.
I P.
ఇది ఎట్లుంది అట్లా పెట్టు. పి అట్లా కాదు, పి అట్లనే. Correct. Right. Next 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 ఏం పెడుతున్నావు?
D two D T
next ఏంటిది?
D T
next ఏంటిది పెట్టు.
I.
Are. ఇంకోటి నెక్స్ట్ ఏం పెడతావు?
మిట్టి మిట్టు.
పెట్టురా.
I.
ఎం పెట్టు.
M.
ఎం ఏడు పెట్టు.
I M. N.
N ఎన్ పెట్టు.
N. I N.
N N పెట్టు. అది ఎట్లుంది అట్లా పెట్టాలి.
N. N.
ఉల్టా పెట్టు నువ్వు.
A.
అట్లా. Good boy. Next O.
O.
ఓ పెట్టు.
అక్కబా.
డబ్ల్యూ పెడతావా? పెట్టు డబ్ల్యూ.
మమ్మ ఆ.
ఉంది, డబ్ల్యూ ఉంది, పెట్టు పెట్టు పెట్టు.
ఆ.
చూడు అడ చూడు.
I.
అమ్మది పెట్టు. అదే ఎమ్. డబ్ల్యూ ఎట్లుంది?
M.
W ఎట్లుంది? మరి ఎట్లా పెట్టినావు నువ్వు?
మిట్టు. అక్క.
పెట్టు. ఇంకోటి.
Hukum apa nama nama nama
X V US ఓ పెట్టు.
atama kama tama tama
ఓ queue ఎన్ అని పెట్టినావు కదా. వై పెట్టాలి.
tama tama.
why పెట్టుతానా?
ఎస్ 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 ఏడ పెడతావు? ఎస్ సేమ్ సేమ్ ఏడుంది ఎస్ నానా? అది క్యూ. ఎస్ ఏడుంది? ఇట్లుంది ఎస్, ఇట్లా ఇట్లా ఉంది ఇది ఎస్. ఏడ పెడతావు ఎస్? ఎక్కడ నాన్న ఎస్? ఇది చూడు ఇట్లా లేదా? మరి ఇది ఈడ పెట్టాలి. అది క్యూ అది. పెట్టు, మిగతా ఏడ పెడతావు పెట్టు. ఫస్ట్ కరెక్ట్ పెట్టినావు, మళ్ళీ తిప్పుతున్నావు. ఇదిగో ఇట్లా లేదు, ఇట్లా ఇట్లా లేదు, మళ్ళీ ఎట్లా పెట్టినావు? ఉల్టా పెట్టినావు. మంచిగా పెట్టు. ఇంకా సరిపోయింది నీకు, సరిపోయింది చాలు. ఆపోయిందా? పెట్టవా ఇక? పెట్టబుద్ధి అవుతలే నీకు.
అమ్మ ఎక్కు.
పెట్టబుద్ధి అవుతలే నువ్వు అన్నీ తప్పు తప్పు పెడుతున్నావు.
అమ్మ ఎక్కు. బుట్టం ఎక్కు.
తప్పు తప్పు పెడుతున్నావు అంతా.
బుట్టం ఎక్కు.
తప్పు తప్పు పెడుతున్నావు.
బుట్టం ఎక్కు.
ఏంటిది?
బుట్టమ.
కూర్చున్నావు కదా.
బుట్టి ఎక్కు.
సరే.
బుట్టి.
మంచిగా పెట్టినా వై? ఉల్టా పెట్టినావు. అట్లనే ఉందా వై? ఎట్లుంది వై? ఆడ చూడు, బొమ్మ చూడు ఎట్లుంది. పెట్టు, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. అది ఎట్లుంది? ఇట్లా లేదు, ఇగో ఇట్లా అని ఇట్లుంది. నువ్వు ఎట్లా పెట్టాలి మరి?
ఎక్కి.
మంచిగా పెట్టు. వై ఎట్లా పెట్టినావు నువ్వు?
ఎక్కి అక్క. అక్క. అక్క.
అన్నీ కావాలనే చేస్తున్నావు. వచ్చు నువ్వు ఎట్లా పెట్టాలో. మంచిగా పెట్టు. గుడ్ బాయ్, కరెక్ట్ పెట్టినావు. ఇప్పుడు నెక్స్ట్ మిగతా అన్ని పెట్టు, దెబ్బ దెబ్బ పెట్టు ఫాస్ట్గా. పెట్టినానా? ఓ పెట్టు.
ఓలబ్బా.
వి పెడతావా? పెట్టు, వి పెట్టు, పెట్టు, వి పెట్టు. అయ్ కావాలనే ఉల్టా పెడుతున్నావు నువ్వు. మంచి పెట్టు వి. మరి పెట్టు. నీకు కావాలనే చేస్తున్నావు. ఇప్పటిదాకా ఎన్నిసార్లు పెట్టినావు మంచిగా, మళ్ళీ ఇప్పుడే ఉల్టా పుల్టా పెడుతున్నావు అన్నీ. నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ ఏంటిది? క్యూ పెట్టు. క్యూ, క్యూ ఉంది, ఓ ఉంది, టీ ఉంది, యూ లేదు నంబర్ కానీ. పెట్టు దబ్బునా. పెట్టు. ఎక్స్ క్యూవా? క్యూ పెట్టు.
గుడ్ బాయ్, కరెక్టే పెడుతున్నావు, మళ్ళీ తిప్పకి కదా అని. Next next next. ఓ పెడతావా? ఓ పెడతావా?
O.
పెట్టు, ఓ పెట్టు. అట్లా కరెక్ట్. పెట్టు పెట్టు, ఓ పెట్టు. అట్లా. నెక్స్ట్ టీ ఉంది, ఎక్స్ ఉంది, పెట్టు.
A.
పెట్టు. Next T tiger.
No.
Tiger ఉంది. ఏంటి లేవు అన్నది కాదు, ఉంది టైగర్ ఉంది, పెట్టు. మళ్ళా అది కాదు టైగర్, తెలుసు కదా టైగర్ అని, మరి లేవు అంటావు. పెట్టు. ABCDలు అన్నీ పెట్టిండు కన్నా. గుడ్ బాయ్ మా చారి, గుడ్ బాయ్. యువు పోయింది నాన్న, యువు లేదు. Very good.